ఏ పార్టీ అన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తప్పించి తూర్పుగోదావరిలో జనసేన పార్టీకి ఒక్క సీట్ రాదు, పశ్చిమ గోదావరిలో ఒక్క సీట్ రాదు. అలా ఓట్లు అలాగే పోలరైజ్ అవ్వట్లేదు కూడా, అలాగే ఒక్క సీట్ కూడా రాదు. నేను చెప్తున్నాను తూర్పు పశ్చిమ గోదావరి, ఇంకా వైజాగ్లో ఎక్కడ లేని వైజాగ్లో ఎక్కడ ఉంటుంది. నేను దయచేసి మీరు జాగ్రత్తగా గమనించి మళ్ళీ వచ్చే ఎన్నికల్లో మన కన్నబాబురాజు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ.
ఒకప్పుడు 1-2 రైళ్లు ఉండేవి. అప్పుడప్పుడు గేటు పడేది. ఇప్పుడు గంట గంటకి రైలు వస్తే రైల్వే గేటును దాటుకుని వెళ్లడం యలమంచిలి పట్టణవాసులకు నరకమే అనిపిస్తుంది. ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణంతో కష్టాలు తీరాయి. కన్నబాబు ఎమ్మెల్యేగా పనులు ప్రారంభించారు. ఆయన హయాంలోనే పనులు పూర్తి చేశారు. ఈ నెల 29 నుంచి వినియోగంలోకి రానుంది. రాష్ట్ర మంత్రి దాడిశెట్టి రాజా చేతుల మీదుగా ఫ్లైఓవర్ బ్రిడ్జిని ప్రారంభించారు. కార్యక్రమంలో Yelamanchili municipal chairperson Ramakumari, DCB మాజీ చైర్మన్ సుకుమార్ వర్మ, ఎంపీపీ బోధు గోవింద్ తదితరులు పాల్గొన్నారు. వారు సమావేశంలో మాట్లాడుతున్నారు, చూద్దాం.
జరిగిందో అందరికీ తెలుసు. ఈ 5 సంవత్సరాల్లో యలమంచిలి పట్టణం రూపురేఖలు మారిపోయి బ్రహ్మాండంగా తయారు చేశాం. నేను ఒకటే అంటాను, యలమంచిలి పట్టణం ముసిలిదైపోయింది, మళ్ళీ కన్ని పిల్లలాగా చిన్న పిల్లలాగా దాన్ని తయారు చేయాలి, అంత అందంగా తయారు చేయాలి. ఎందుకంటే మనకు అన్నింటికంటే యలమంచిలి పట్టణం ఇంపార్టెంట్. మన పక్కన దగ్గర 200 ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఇవాళ ఎన్టీపీసీ కూడా 1,00,000 కోట్లతో అక్కడ ఫ్యాక్టరీ వస్తుంది. దాంట్లో 1,50,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. ఎందుకంటే మా ఏరియాలో ఏషియన్ పెయింట్స్ తోటి ఇప్పుడు 15 కోట్లు సిఎస్ఆర్ ఫండ్, అలాగే టైఎస్టో అని ఒక సింగపూర్ కంపెనీ, అలాగే చాలా కంపెనీలు ఉన్నాయి. అందరి చేత దగ్గర 25-30 కోట్లు మా ఏరియా డెవలప్మెంట్. అదే దగ్గర 40 చెరువులు చేశారు మన ఏరియాలో. మన యలమంచిలి టౌన్ లో కూడా మన హాస్పిటల్కి ఎక్విప్మెంట్ కానీ టాయిలెట్స్ కానీ చాలా ఏది అడిగినా వాళ్ళు కాదనకుండా చేస్తారు. అవినీతి లేని ప్రభుత్వం ఏమైనా ఉందండి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. అందుకని పథకాలు కూడా 90%, 95% పూర్తిగా అన్ని సక్సెస్ఫుల్ గా అన్ని ఇవ్వడం జరిగింది. ఆయన ముందే చెప్పారు, అన్ని మీకు సక్రమంగా చేసిన తర్వాత ఎలక్షన్కి వెళ్తాను, మీరు అందరూ పూర్తిగా సంతృప్తి చెందితేనే నాకు ఓటేయండి అని అడుగుతున్నాడు ధైర్యంగా ఆయన. ఆ విధంగా అడగలిగిన ధైర్యం ఎవరికీ లేదు. ఇవాళ ఆయన ఏం చెప్తున్నారు, మీరు ఒకసారి మాకు ఓటేయండి, మీకు మళ్ళీ మిమ్మల్ని ఎక్కడికో తీసుకుపోతాం అంటారు. ఆ రేపొద్దున ఎన్ని మాయమాటలైనా చెప్తారు. చంద్రబాబు నాయుడు తాత పవన్ కళ్యాణ్ అబద్ధాలు చెప్పడానికి ఏమి, ఎందుకంటే వాళ్ళు అంతేపు ఏదోలాగా లాగించుకుందామని చూస్తారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి కుర్చీ చాలా బలమైంది. కొన్ని టన్నులు బరువు ఉంది అది కుర్చీ, అంత కాగా కదిలీది కాదు. వాళ్ళు ఎంత కదిపినా అది కదలదు. అందువల్ల వాళ్ళ ప్రయత్నాలు ఈ లోపల ఇంకో పార్టీ వచ్చింది, వాళ్ళ ముగ్గురు కొట్టుకునేసరికి అరెస్ట్ అయిపోద్ది. అలా ఇప్పటికొచ్చి కాకపోతే ఒక్కటే, రేపు రాబోయే రోజుల్లో ఎలక్షన్లో కూడా ఆ పవన్ కళ్యాణ్ పార్టీ వల్ల కొన్ని గొడవలు ఎక్కువ జరుగుతాయి. వాళ్ళు ఎంతసేపు గొడవల కోసమే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎన్ని చేసినా మనకి యలమంచిలి నియోజకవర్గంలో చాలా భారీ ఎత్తుని 30-40 వేలు మెజార్టీ తక్కువ లేకుండా మనం గెలుస్తాం. తప్పకుండా మళ్ళీ అధికారంలో మనం వస్తాం. అందువల్ల యలమంచిలి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుందాం. మీ అందరి సహాయ సహకారాలు, మీ ఆశీస్సులు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటూ.
మాట జగన్మోహన్ రెడ్డి గారి గురించి రెండు విషయాలు చెప్తాను. ఈ రాష్ట్రంలో నవరత్నాల ద్వారా ప్రతి అక్కకి, ప్రతి చెల్లమ్మకి, ప్రతి అమ్మకి సొంత కొడుకు కానీ, భర్త కానీ, అన్నగారు కానీ ఎవ్వరూ చేయనటువంటి పని, అంత అమౌంట్ అక్క చెల్లి బ్యాంక్ పుస్తకం చూస్తే వాళ్ళకి కనిపించే అమౌంట్ ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు చేశారని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఆర్థిక భరోసా, అభివృద్ధి అంటారా? తెలుగుదేశంలో కుంటుపడిపోయిన అభివృద్ధి మనకి ఇక్కడే కనపడుతుంది. అభివృద్ధి గురించి నేనేం చెప్పవసరం లేదు, ఇదే ఉదాహరణ. ఎందుకంటే పక్కన పారేశారు బ్రిడ్జ్ గురించి. 70% కంప్లీట్ అయిన బ్రిడ్జ్ 30% కంప్లీట్ చేయడానికి పక్కన పారేశారు. దాన్ని మళ్ళీ టెండర్లు క్యాన్సిల్, ఇదే అభివృద్ధి అనేది నిదర్శనం. గ్రామంలో 100కి 97 మందికి అందుతున్నాయి సంక్షేమ పథకాలు. గ్రామాల్లో, పట్టణాల్లో 87% మందికి అందుతున్నాయి పట్టణాల్లో. అదేవిధంగా ఈ మధ్యన కొత్త పార్టీల గురించి ఆలోచిస్తున్నాం, అద్దెకిచ్చే పార్టీలు, కొత్త పార్టీల గురించి ఆలోచిస్తున్నాం. ఎందుకంటే మాది పక్కనే తూర్పుగోదావరి జిల్లా. ఏదన్నా కొత్త పార్టీ గురించి అంటే తూర్పుగోదావరిలో ఎలా ఉన్నారు కదా, పశ్చిమ గోదావరిలో ఎలా ఉంది కదా అని అనుకుంటారు అందరూ. ఏ పార్టీ అన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తప్పించి తూర్పు గోదావరిలో జనసేన పార్టీకి ఒక్క సీట్ రాదు, పశ్చిమ గోదావరిలో ఒక సీట్ రాదు. అలా ఓట్లు వాళ్ళకి పోలరైజ్ అవ్వట్లేదు కూడా.